Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఓకేనా? నేను పెట్టే ప్రతి ఒక్క మోటివేషన్ వీడియో మీకు వస్తుంది. చాలామంది ఇంట్రెస్ట్ ఉండట్లేదు, అక్క ఫోకస్ ఉండట్లేదు, పిల్లలతో కుదరట్లేదు, టైం సెట్ అవ్వట్లేదు, ప్రతి ఒక్కరు ఇదే మెసేజెస్ పెడుతున్నారు. సో వాటికి ఏంటి సొల్యూషన్? అసలు మన లైఫ్ చేంజెస్లో ఇన్ కేస్ మన ప్రిపరేషన్ అనే కాకుండా మన జీవితంలో మనం చేంజ్ చేసుకోవాలంటే మనం ఇన్నర్ చైల్డ్ని ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను కొంచెం క్లారిటీగా చెప్తాను. నేను అలాంటి స్టేజ్ నుంచి ఈరోజు ఇంత పాజిటివ్ స్టేజ్కి ఎలా వచ్చాను అనేది కూడా నా లైఫ్ ఎక్స్పీరియన్స్, రియాలిటీ జర్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? సో లేట్ చేయకుండా నేను వీడియోలోకి వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ప్రిపేర్ అవుతుంది అయితే ఈరోజు పాలిటీ బిట్లు అండ్ జనరల్ నాలెడ్జ్. ఇక్కడ ఇంకోటి నెక్స్ట్ ఏంటి అని అంటే గ్రూప్ 3 ఉంది కదా, ఎకానమీ అవుట్లుక్ కూడా ప్రిపేర్ అవుతున్నాను. సో ఎందుకు నేను ఇప్పుడు గ్రూప్ 3 ఎందుకు ప్రిపేర్ అవుతున్నా అక్క అని మన టెట్ వాళ్ళు, డిఎస్సి వాళ్ళు అడగవచ్చు. ఆల్రెడీ నేను లాస్ట్ టైం కొంచెం ప్రిపేర్ అయిన దాన్ని అన్నా కానీ కొంచెం మనం అటెండ్ చేయడం అన్నా కానీ కొంచెం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిన దాన్ని పోయి పర్ఫెక్ట్గా రాసిన వచ్చి మనం ప్రిపేర్ అయిన దాంట్లో నుంచి వస్తే దాన్ని కొంచెం పర్ఫెక్ట్గా పెట్టగలుగుతాను అనే కాన్ఫిడెన్స్ అంతే. సో అందుకు నేను దాన్ని ఈ ఎగ్జామ్ వరకు కంటిన్యూషన్ చేస్తున్నాను, అందుకోసమే. సో ఇది తర్వాత నెక్స్ట్ ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లేస్తా. ఇంకా ఈసారి ఎట్లకెళ్ళినా 120 ఎబో తెచ్చుకోవాలని టార్గెట్ పెట్టుకున్నా, ఎట్లయితుందో దేవుడికి తెలుసు, కానీ తెచ్చుకోవాలా అని అనుకుంటున్నాను. సో దాని ప్రకారం ప్లానింగ్ వేసుకొని 2 డేస్కి ఒక సబ్జెక్ట్ బుక్ కంప్లీట్ చేయాలి. 6th to 10th వరకు మొత్తం మన బయోసైన్స్ 2 డేస్కి ఒక బుక్, ఇంకా మేబీ 10th class కొంచెం 9th class డెప్త్కి వెళ్ళొచ్చు, అవి కొంచెం లేట్ అవ్వచ్చు, దానికి టైం తీసుకుంటుంది. నెక్స్ట్ మెథడాలజీ, సైకాలజీ, అలాగే తెలుగు, ఇవి కొంచెం ఎలా అనేది కూడా నేను ఎట్లా ప్రిపేర్ అవుతున్నా అనేది కూడా చెప్తాను. సో మీరు కూడా అలానే ఎర్లీ మార్నింగ్ లేవడానికి ప్రయత్నించి ప్రిపేర్ అవ్వడానికి టైం సెట్ చేసుకోండి. సో నేను ఇలా ఇంత పాజిటివ్గా రెడీ అవ్వడానికి నా మైండ్ సెట్స్ అన్నీ ఇలా ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఏ విధంగా ఉన్నా కూడా నేను ఇలా ఎట్లా సెట్ అయ్యానంటే ఓన్లీ నాది ఆరా క్లీనింగ్ అండి. ఆరా క్లీనింగ్ అని అంటే మనకు సైకాలజీ ప్రకారం అంటే మన ఇన్నర్ చైల్డ్ క్లీనింగ్ మెథడ్ అని అంటాము. సో దీన్ని ఎట్లా అని అంటే మనం ఏదైతే మాట్లాడతామో, ఏదైతే చేస్తామో, ఏదైతే పదే పదే మన నోటి నుంచి పలుకుతామో అది మనకు అది జరుగుతూనే ఉంటుంది. ఈరోజు మనము ఒక పని చెయ్యాలి అని అంటే అబ్బా నా వల్ల అవుతుందా అసలు, ఇన్ని బుక్సా, ఇవన్నీ ఎప్పుడైతాయి అని నీ నోటి నుంచి వచ్చే మాటని అది నెగిటివ్ మాట. ఆ బుక్స్ని చూసినప్పుడే అబ్బా అని నువ్వు అన్నావు అనుకో, అప్పుడే అది ఆటోమేటిక్ నీకు ఇన్నర్ చైల్డ్కు క్లిక్ అవుతుంది. మన ఇన్నర్ చైల్డ్ అనేది ఎప్పుడైనా కానీ నెగిటివ్ని ఎక్కువ గ్యాదర్ చేస్తుంది. సైకాలజీ ప్రకారం మీరు అందరు చూడండి, ఇన్నర్ చైల్డ్ ఎక్కువగా మనకు నెగిటివ్ని తొందరగా గ్యాదర్ చేస్తుంది. దాన్ని పాజిటివ్ వేలకు తెచ్చుకోవాలి అని అంటే మనం చేసుకునేది ఏంటంటే aura cleaning. Aura cleaning means meditation చేస్తేనే వస్తుంది. అది మెడిటేషన్ కూడా మనకి ఎర్లీ మార్నింగ్ కొంచెం లేచి ఫ్రెష్ అయ్యి ఒక 11 డేసా 12 డేసా అట్లా కూర్చొని మనం శ్వాస మీద ధ్యాస లేదు అని అంటే నువ్వు ఏ గాడ్ని అయితే తలుచుకుంటావో, అమ్మవారా శివుడా, ఏదో ఒక జపం చేసుకుంటూ కూర్చుంటే, లేదా డే టైంలో నువ్వు ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలో కానీ ఇట్లా ఒక టైం అనేది సెట్ చేసుకొని కూర్చుంటే ఖచ్చితంగా నీ మైండ్ సెట్ మొత్తం చేంజ్ అవుతుంది. ఒక 1 వీక్ నేను చెప్పిన విధంగా మీరు చేసి చూడండి, మీకే రిజల్ట్ అర్థమవుతుంది. మీ లైఫ్ చేంజెస్ కూడా చాలా వరకు మీకు ఇంట్రెస్ట్, ఫోకస్, ఈ భయాందోళనల నుంచి, అలాగే ఎవరన్నా మనల్ని ఇబ్బంది పెడుతున్నా, మన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, చిల్డ్రన్స్ మనకు సపోర్టివ్గా ఉండడానికి కానీ, లిటరల్గా చెప్పాలంటే నేను ఇలా చేసినప్పటి నుంచి నాకు పాజిటివ్ రిజల్టే ఎక్కువ ఉన్నాయి. నా చిల్డ్రన్స్ నాకు సపోర్ట్ చేయడం కానీ, ఇట్లా నాకు ఎవరు సపోర్ట్ లేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ వస్తూ ఉంటాయి. ఫస్ట్ మన మైండ్లో నుంచి వచ్చేదే మాట కూడా పక్కనోళ్ళ మాటలు వినడం మానేసుకోండి. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నెగిటివ్స్ గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు, పక్కింటోళ్ళ గురించి వచ్చి ఇక్కడ చెప్పడం, ఇక్కడ నుంచి తీసుకొని అక్కడ అయిపోయేవాళ్ళు, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అవన్నీ వింటూ ఉంటావు చూడు, అవన్నీ ఇన్నర్ చైల్డ్ అంతా ఒక టేప్ రికార్డ్ లాగా మనకు లోపల రికార్డింగ్ చేస్తూ ఉంటుంది. సో అట్లాంటివన్నీ మనం క్లీనింగ్ చేసుకుంటేనే ప్రిపరేషన్లో మనం ఫ్రెష్గా ఉంటాము, చదవడానికి కూడా సిద్ధంగా ఉంటారు. సో నీకు కావాల్సింది జాబ్ అని అనుకున్నప్పుడు ఫస్ట్ వాటన్నిటిని నీ మైండ్ సెట్లో నుంచి సైడ్కి మెల్లగా జరపడానికి ప్రయత్నించేయు. అట్లా జరిపినప్పుడే నీకు కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, నేను చదవాలా చదవాలా అన్న కసి పెరుగుతుంది. అప్పుడు నువ్వు బుక్స్ని పట్టుకొని చదవగలుగుతావు. ఎన్ని బుక్స్ ఉన్నా కూడా మనకు టెన్షన్ పడము. ఏ బుక్స్ అయినా కూడా ఈజీగా ఏదైనా సరే మనం అర్థం చేసుకునే గ్రాస్పింగ్ పవర్ అనేది మనకు వస్తుంది. నాకు వచ్చింది కూడా దీని ద్వారానే వచ్చింది. నిజం చెప్పాలంటే నేను ఏ బుక్ చదివినా ఏది చదివినా కూడా కొంచెం అర్థం చేసుకునే కెపాసిటీ నాకు ఈజీ లెవెల్స్ అనేది వచ్చింది. ఓకేనా? మిగతాది వస్తుందా రాదనేది కూడా నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను ఇట్లా ముందుకు వెళ్తూ ఉన్నా. సో మీరు కూడా అట్లనే ముందుకు రండి, ఏం కాదు. అంటే మీరు ఒకవేళ ఈ జాబ్ మీ వల్ల అవ్వట్లేదు, నేను చదవట్లేను అంటే నీకు ఫస్ట్ మీరు మెడిటేషన్ చేస్తూ ఉంటే నీకేం కావాలో అనేది నిన్ను నువ్వే సెట్ చేసుకుంటూ వస్తావు. నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏముంటాయి, ఎట్లుంటాయి, నువ్వేం చేయాలనుకుంటున్నావు, ఇన్ కేస్ నీకు జాబ్ అయినా కావాల్సింది, లేదంటే నువ్వు బిజినెస్ చేయాలనుకుంటున్నావా, ఇట్లా ఒక థాట్తో వెళ్తూ ఉంటాం మనం. నిజం చెప్తున్నా, ఇది మాత్రం ఆరా క్లీనింగ్ అనేది మస్ట్ అండ్ should. మీరు ఎప్పుడైతే ఆరా క్లీనింగ్ చేసుకుంటారో అప్పుడే మీ లైఫ్లో ఉన్న మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, నీ పర్సనల్ ప్రాబ్లమ్స్, నీ లోపల ఉన్న భయాందోళన నుంచి బయటకు వస్తావు.
అది ఎలా చేయాలి అని అంటే ఎర్లీ మార్నింగ్ 3:20 నుంచి 3:40 మధ్యలో చేయాలి. ఆ టైంలో మనం లేవాలి, స్నానం చేయాలి, మెడిటేషన్కి కూర్చొని, అది కూర్చోవడం కూడా ఎలా అంటే ఫస్ట్ మనం కొంచెం ఎక్సర్సైజ్ వార్మప్స్ చేసి కూర్చున్న తర్వాత బ్రీతింగ్ అనేది మనం నోస్లో నుంచి తీసుకొని చెస్ట్ దగ్గర మనం ఆపేయాలి. ఆ బ్రీతింగ్ అక్కడ మనం ఆపాలి. అక్కడ ఆపిన తర్వాత మన నాభి నుంచి మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి మన మెడ నుంచి బ్రీతింగ్ అనేది మనం బయటకి వదులుతున్నట్టు ఫీలింగ్నెస్తోని మొత్తం మనం ఇక్కడ ఆ ప్రాక్టీస్ అనేది నువ్వు ఒక 21 డేస్ చేస్తేనే నీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్ నీ మైండ్ లెవెల్స్ అన్నీ చేంజ్ అవుతూ నీకు రిజల్ట్ అనేది కూడా కనిపిస్తుంది. ఒక 4 డేస్ కంటిన్యూగా ఇది చేసి చూడండి. ఆ బ్రహ్మముహూర్త టైంలో నీ మైండ్ సెట్, చాలామంది ఎక్కువగా ఇంట్రెస్ట్ రావట్లే అక్క, ఫోకస్ ఉండట్లేదు, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు ఇట్లా అంటున్నారు చూడు. వీళ్ళందరికీ నేను చెప్పే పర్సనల్ ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. వాళ్ళందరూ మనకు సపోర్టివ్గా ఉండాలి, మనకు హెల్ప్ఫుల్గా ఉండాలి, మన పిల్లలు కూడా మనం చెప్పినట్టు వినాలి, మన హస్బెండ్ అయినా కానీ ఎవరైనా సరే చెప్పినట్టు. ఎలాంటి టెంపుల్స్కి వెళ్ళి ఎలాంటి పూజలు ఎలాంటి మంత్రాలు చేయాల్సిన అవసరం కూడా లేదు. మనం చేయాల్సింది ఒక్కటే, ఎర్లీ మార్నింగ్ కానీ ఏదర్ నైట్ 10:30 తర్వాత కానీ కూర్చోండి. అప్పుడు యూనివర్స్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ యూనివర్స్లో నువ్వు ఏదైతే అనుకుంటావో అది పక్కా జరుగుతుంది. ఎవరైతే నీకు నెగిటివ్గా ఉన్నారో ఆటోమేటిక్ వాళ్ళు నీకు అనుగుణంగానే వాళ్ళే మారుతూ మనల్ని పలకరిస్తూ వస్తూ ఉంటారు. అన్ని విధాలుగా మెల్లమెల్లగా సక్సెస్ చూస్తూ ఉంటాం ఫైనాన్షియల్గా కానీ. నిజం చెప్పాలంటే నేను మాత్రం ఈ ఫైనాన్షియల్గా మంచి రిజల్ట్ పొందిన, నిజం చెప్తున్నా. చాలా స్ట్రగుల్ ఫేస్ చేసి లైఫ్లో చూడకూడని స్టేజెస్ చూసి ఎవరికి చెప్పుకోలేని స్టేజ్లకు వెళ్ళి కూడా బయటకు వచ్చి కూడా నేను చాలా హ్యాపీగా ఉన్నాము. సో మీరు కూడా ఇప్పుడు ప్రిపరేషన్కి వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు ఒకరు ఇబ్బంది పడొద్దు, ఒకరికి మనం పాజిటివ్గా మంచిగా చెప్పాలా, ఒకరు పాజిటివ్ వేలో వెళ్ళాలి అని అంటే ఇలానే ఉండాలి, ఇలానే చెయ్యాలి. ఖచ్చితంగా ఒకరి గురించి ఆలోచించడం, ఒకరి గురించి ఏమైపోతారో అని ఆందోళన చెందడం అనేది ఫస్ట్ పక్కన పెట్టండి. నీకేం కావాలి, నీ మనస్సాక్షి ఏ విధంగా అయితే నీ ఇన్నర్ చైల్డ్ నువ్వు లోపల ఆనందంగా ఉంటావు అనేది తెలుసుకొని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? ఫస్ట్ ఒకసారి మీరు చూడండి యూట్యూబ్లో ఆరా క్లీనింగ్ అంటే ఏంటి, ఎలా చేసుకోవాలి, మన ఇన్నర్ చైల్డ్ మైండ్ సెట్ని ఎలా సెట్ చేయాలి. అది సెట్ చేసుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి ఆటోమేటిక్. అనుకున్న టైంకు లేస్తారు, అనుకున్న టైంకు చదువుతారు, అనుకున్న టైంకి అన్నీ వర్క్ చేస్తారు. నేను ఇంత యాక్టివ్గా ఉండి ఈ విధంగా చేస్తున్నా, పిల్లల్ని చూసుకుంటున్నా, ఈ విధంగా చేస్తున్నా అని అంటే చేసుకోగలుగుతాం. ప్రతి ఒక్కటి వర్క్ మనం చేసుకోగలుగుతాం. మైండ్ సెట్ అది సివియర్గా ఏదన్నా సిచ్యువేషన్ బాగా సివియర్గా వచ్చినప్పుడే కొంచెం డల్ అవుతామేమో కానీ మిగతా అంతా మనకు యాక్టివ్గానే ఉంటుంది. ప్రిపరేషన్ ఒక్కసారి చదివినా కూడా మనకు అండర్స్టాండింగ్ అనేది అవుతుంది. ఓకేనా? అస్సలు టెన్షన్ పడకండి. ఫస్ట్ కూల్గా ఆలోచించి దేనికి చదవాలనుకుంటున్నావో కూర్చొని సిలబస్ ప్రకారం ప్లాన్ చేసుకొని నోట్స్ రాసుకుంటూ చదువుకోండి, ఏం కాదు. సో మనకంటూ ఒక సక్సెస్ అనేది ఒక రోజు వస్తుంది. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను మీ అందరికైతే. సో నేనైతే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ పాలిటీ బిట్స్ అలాగే పథకాలు కూడా చూసుకుంటున్నాను. లాస్ట్ టైం మనం పథకాలు చూసుకున్నాం కదా అప్పుడు. సో ఆ పథకాలు కొన్ని ఓల్డ్ పథకాలు కొన్ని చూసుకున్నా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. అలానే సెంట్రల్ స్కీమ్స్ కూడా ఉన్నాయి కదా కొన్ని. సో ఆ స్కీమ్స్ కూడా చూసుకున్నాను ఈరోజు, అన్ని రివిజన్ చేసేసిన. సో ఈరోజు మట్టుకు అది. సో యాక్చువల్లీ నిన్న పెట్టాలి వ్లాగ్, నిన్న నేను ఉండలేదు. నిన్న ఏమైంది అని అంటే జూ పార్క్ వెళ్ళినాం. నిన్న ఏం చదవలేను కాబట్టి నిన్న వీడియో కాదు. యాక్చువల్లీ ఇది వెనస్డే రోజు వీడియో ఇది. సో వెనస్డే రోజు వీడియో నేను మీకు ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నిన్న కుదరలేదు కాబట్టి పోస్ట్ చేయడం, అవుట్ సైడ్ వెళ్ళినా కదా నెట్ ఉండదు బయటకు వెళ్తే. సో అందువల్ల వీడియోస్ చేయడానికి పోస్ట్ చేయడానికి కుదరలేదు. వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి నేను ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది 10 మినిట్స్లో. సో ఓకేనా, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే ప్రిపరేషన్ కానీ చదవాలని ఇంట్రెస్ట్ లేదనే మాట రాకుండా చూసుకోండి. ఓకేనా, అస్సలు అలాంటి థాట్స్ అనేది రాకుండా చూసుకోవడానికే ప్రయత్నించండి లైఫ్లో. ఎప్పుడైనా ఏదైనా డల్ ఫీలింగ్ అనిపిస్తే ఫస్ట్ కూర్చొని మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని, ఇయర్ ఫోన్స్ హెడ్సెట్ పెట్టుకొని, ఐస్ క్లోజ్ చేసి పీస్ఫుల్గా కూర్చోండి. మెల్లిమెల్లి మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా మీ లైఫ్ అనేది మీకు మెడిటేషన్లో అలవాటు పడుతూ ఉంటే సెట్ అవుతుంది. ఓకేనా? అలా అని చెప్పేసి నాన్ వెజ్ తినొద్దు కదా, ఇది చేయొద్దు కదా, అది చేయొద్దు కదా, ఇట్లుండొద్దు అట్లా ఉండొద్దు అనేది ఏమీ లేదు. ఫస్ట్ నీ ఇన్నర్ మైండ్ సెట్ని సెట్ చేసుకుంటే అన్ని రకాలు అన్నీ అవే సెట్ అవుతాయి. ఏది ఇది చెయ్యాలి ఇది చెయ్యొద్దు అని ఎవరు వచ్చి మనకి ఇక్కడ ఏది రాసి పెట్టలేదు. అన్నీ మనకు మనుషులు సృష్టించినయే, మనుషులు ఆడుతున్న ఈ లోకంలో ఆడుతున్న నాటకం అని అంటారు చూడు, విధి ఆడే నాటకం లాగా ఉంటుంది. సో దానికి ఏ దానికి భయపడకుండా మనకు కావాల్సింది ఏంటి, మనం చేయాల్సింది ఏంటి అనేది మనం తెలుసుకొని మనకు పాసిబుల్ అయిన టైంలో మనం చేస్తూ వెళ్ళిపోవాలి అంతే. ఓకేనా? నేనేమన్నా మిస్టేక్స్ చెప్పి ఉంటే I'm so sorry, please forgive me. Thank you and I love you to all. Please subscribe to our channel Miracle Family. Thank you for watching to everyone.